హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు Rohini. Welcome to my channel Rohini story blogs అండి. ఇందులో ఏంటంటే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము వారణాసి, బెనారస్, కాశీ గంగా. ఆ గంగ నుంచి, గంగా నది నుంచి నీళ్ళు మన ఇంట్లోకి తీసుకురాకూడదంట. అది చాలా తప్పంట. మాకు తెలియదు, మేము కూడా తీసుకొచ్చేసుకున్నాము. అది ఇంట్లో వేయడం కానీ, ఎవరి మీద చల్లుకోవడం కానీ, చుట్టుపక్కల ఇవ్వడం కానీ అవి ఏమీ చేయకూడదంట. అది ఎందుకు చేయకూడదు? ఒకవేళ తీసుకొచ్చినా మనం ఇంట్లో పెట్టినా దాన్ని ఎంత పవిత్రంగా ఆ గంగా జలాన్ని మనము ఏం చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకొకటి ఏంటంటే మనము గంగా జలం ఎక్కడి నుంచి తీసుకోవచ్చు, ఎక్కడి నుంచి తీసుకురావచ్చు, అది కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. కాశీకి వెళ్ళండి, కానీ పొరపాటున కూడా మీతో గంగ నీటిని తీసుకురాకండి. దేవుని త్రిశూలంపై ఉన్న బాబా విశ్వనాథ నగరం నుంచి గంగా నీటిని తీసుకురావడం మనల్ని పాపం చేసేలా చేస్తుంది, మోక్షం మార్గాన్ని అడ్డుకుంటుంది. కాశీ నుండి గంగా నీటిని తీసుకురావాలని ఎందుకు సలహా ఇవ్వరు? గంగా కాశీ నుంచి ఎందుకు తీసుకురాకూడదు? గొప్ప పండితులు, గొప్ప కథకులు మరియు మత పండితులు కాశీ ఘాట్ల నుండి గంగా నీటిని తీసుకురావడం ఎందుకు గొప్ప పాపంగా భావిస్తారు? నేటి ప్రత్యేక వీడియోలో మరింత తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు ఉండండి. గంగా పవిత్ర జలం అమృతం లాంటిది. దానిలోని ఒక్క చుక్క అన్ని జీవులకు వ్యాధి, దుఃఖం మరియు పాపం నుండి విముక్తి చేస్తుంది. గంగా తల్లి నీరు మోక్షాన్ని ఇస్తుంది. జీవి సజీవంగా ఉన్నా లేదా చనిపోయినా గంగా నీటిని తాగడం వల్ల జీవికి శుద్ధి చేస్తుంది. అది జననం, వివాహం లేదా మరణం ఆచారాలు అయినా గంగా జలం లేకుండా ఏ ఒక వ్యక్తి మోక్షాన్ని పొందలేడు. కానీ మీరు గంగా జలం ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఈ ప్రశ్నకు సమాధానం మన పండితులు చెప్పారండి. ఈ ప్రశ్నకు సమాధానం గొప్ప పండితులు కూడా ఇస్తారు. మీరు ప్రయాగరాజ్ నుంచి గంగా నీటిని తీసుకురావచ్చు. మీరు హరిద్వార్ నుంచి గంగా నీటిని తీసుకురావచ్చు. మీరు కోరుకుంటే మీరు గంగోత్రి నుండి గంగా జలాన్ని తీసుకురావచ్చు. కానీ మీరు కాశీ నుంచి గంగా జలాన్ని తీసుకురాలేరు. శివపురాణంలో కాశీని మహాశంశాన్ ఘాట్ అని పిలుస్తారు. పెద్ద శ్మశానం ఊరని పిలుస్తారు. శివుడు నివసించే మహాశంశానం అది. శివుడు నివసించే పెద్ద ఇదనమాట శంశాన్ ఘాట్ అది.
మరణం లేని చోట మోక్షం నేరుగా లభిస్తుంది. ఇక్కడ భూమి మరియు నీటిపై నివసించే చిన్న మరియు పెద్ద ప్రతి జీవి మోక్షాన్ని కోరుకుంటుంది. ప్రపంచంలో పురాతన నగరమైన కాశీ గంగా నది ఒడ్డున ఉంది. మరియు ఒడ్డున అనేక ఘాట్లు ఉన్నాయి. వాటిలో మణికర్ణిక ఘాటు ఒకటి. మణికర్ణిక ఘాటు భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధ దహన సంస్కార స్థలాలలో ఒకటి. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు అనేక దహన సంస్కారాలు జరుగుతాయి. నిరంతర దహన సంస్కారాలు కారణంగా బూడిద మరియు అవశేషాలు నిరంతరం గంగా నదిలో కలిసిపోతూ ఉంటాయని నమ్ముతారు. తద్వారా ఈ మూ ఈ మూలకాలన్నీ నీటిలో కలిసిపోతాయి. ప్రజలు దానిని గ్రహించకుండానే మరణించిన వారి శరీరాన్ని మరణించిన వారి సారాన్ని తమతో తీసుకెళ్లి ఇంటికి తీసుకువస్తారు. ఇది మాత్రమే కాదు, కాశీ భూమి నుంచి మాత్రమే కాదు, మోక్షాన్ని కోరుకునే అనేక చిన్న జీవులు కూడా నీటిలోకి వస్తాయి. అందువల్ల కాశీ నుండి గంగా నీటిని తీసుకురావడం మానేయడం మంచిది. మణికర్ణిక లేదా దాని సమీపంలో ఉన్న ఘాట్ల నుండి కూడా గంగా నీటిని తీసుకురావద్దని చాలామంది అంటారు. ఎందుకంటే బూడిద లేదా అవశేషాలు ఏదో ఒక రకంగా అక్కడ ప్రవహించే నీటిలో ప్రవహిస్తూనే ఉంటాయి. కాశీలోని ఏ ఘాటు నుంచి గంగా నీటిని తీసుకురావద్దని చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే ఎవరైనా బ్రతికి ఉన్నప్పటికీ కాశీలోని ఏ ఘాట్ నుంచి గంగా నీటిని తీసుకురావద్దనడానికి దీనికి కారణం లేదా చనిపోయిన వారు మోక్షం పొందడానికి కాశీకి వస్తారు కదా. మరియు మరణించిన వ్యక్తి చితిపై దహనం చేసినప్పుడు వారి బూడిదను గంగా నదిలో నిమజ్జనం చేస్తారు. ఈ ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఇంకా మీరు అనుకోకుండా కాశీ నుండి గంగా నీటిని తీసుకువస్తే ఆ నీటిలో కనిపించే మరణించిన ఆత్మ యొక్క అవశేషాల మోక్ష ప్రయాణంలో మీరు తెలియకుండానే అడ్డంకిగా మారుతారు. మీరు మరణం మరియు పునర్జన్మ చక్రం మరియు ఆత్మ సంతృప్తి మధ్య సమన్వయం సృష్టిస్తారు అని చెప్తున్నారు. కాబట్టి కాశీ నుండి గంగా నీటిని తీసుకురాకపోవడమే మంచిది. ఈరోజు వీడియో మరియు ఈరోజు ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది దయచేసి వ్యాఖ్యానించండి. దాని ద్వారా మాకు తెలియజేయండి. మీరు వీడియోకి నచ్చినట్లయితే వీలైనంత వరకు షేర్ చేయండి. మీరు ఈ ఛానల్ని కొత్త వారైతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకవేళ మీరు గంగా జలాన్ని ఇంటికి తీసుకొచ్చారనుకోండి, తీసుకొచ్చినట్టయితే ఏదైనా ప్రవహించే నదిలో కానీ సముద్రంలో కానీ వదిలేయాలన్నమాట. వదిలేటప్పుడు మనం దీపం పెట్టి ధూపం అన్నీ వేసి, అమ్మ తప్పు అయిపోయింది, నేను తీసుకొచ్చాను, ఇందులో ఏ ఆత్మలైతే గంగా జలాన్ని పోసేటప్పుడు అక్కడ ధూపం దీపాలు వెలిగించి మీ గౌరవాన్ని అర్పించాలి. ఏదైనా తప్పులుంటే క్షమించండి అంటే మీరు చేసిన ఏదైనా తప్పులకు క్షమాపణ చెప్పండి. ఇంకా ఈ గ గంగా ఇంకా ఈ గంగా జలంలోని అన్ని జీవులు మరియు అవశేషాలు మోక్షాన్ని పొంద మోక్షం పొందుగాక అని, మరియు మహాదేవ వారికి తమ పాదాల వద్ద స్థానం ప్రసాదించుగాక. హరహర మహాదేవ, వీళ్ళకి మోక్షాన్ని ఏదైనా మేము తప్పు చేస్తుంటే వాళ్ళకి మోక్షం జరిగించాలని మనం మొక్కుకోవాలంట. మేము క్షమాపణలు కోరుతున్నాము. మేము క్షమాపణలు కోరుతున్నాము. మనం చేసిన ఏవైనా తప్పులకు మహాదేవ మమ్మల్ని క్షమించుగాక. కాశీ నుండి ఏదైనా జీవిని, గాలిని లేదా నీటిని వేరు చేద్దామా? కాదు కదా. ఈ వీడియోలో ఉన్నది ఇంతే ఫ్రెండ్స్. మీరు దీన్ని ఆస్వాదించారని నేను ఆశిస్తున్నాను. దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you for watching.